మగధ, మగధ అంటే మగధ సామ్రాజ్యం. ఈ మగధ, మగధాయ్, పెగదాయ్, ఈ మగధ మాదిగి, మాదిగ కూడా పరిణామం చెందింది మగధ. ఈ మగధ చరిత్రలో ఒక పెద్ద డైనాసిటీ అన్నమాట మగధ అనేది. మన చరిత్ర పుస్తకాలు ఎంఏ చరిత్ర చదివినా సరే మగధ సామ్రాజ్యం రూలింగ్ అంతా తీసేస్తారు, మగధ గురించి తీసేస్తారు. ఎందుకంటే మగధను పరిపాలించిన రాజుల్ని వ్రత్య అని పిలిచేవాళ్ళు. వ్రత్య అంటే ఏంటో తెలుసా? బ్రాహ్మణ సంస్కారాలు గిట్టని వారు అని అర్థం. వ్రత్య అంటే బ్రాహ్మణ సంస్కారాలు గిట్టవు కనుక చరిత్రలో బ్రాహ్మణులు ఈ మగధని తీసి పక్కన పెట్టారు మనకి. మగధ సామ్రాజ్యాన్ని నాలుగు వంశాలు పరిపాలించింది. ఒకటి హర్యాంక వంశం, రెండోది శిశునాగ వంశం, మూడోది నంద వంశం, నాలుగోది మౌర్య వంశం. ఎంత గొప్ప వంశాలు పరిపాలించిన చూడండి మగధని. ఈ మగధలో నుండే మన ఆంధ్ర, తెలంగాణ ఈ ప్రాంతంలో మాదిగ అనే పేరు కూడా అందులో నుంచి వచ్చింది. ముందు మగధని మగ్ధ, మగధాయ్, మాదిగి, మాదిగ అలా పరిణామం చెందుతూ వచ్చినట్టుగా మనకి చరిత్రలో అర్థమవుతుంది లోతుగా చదివే కొలది. బింబిసారుడి దగ్గర నుంచి, అంటే హర్యాంక వంశం పరిపాలించిన బింబిసారుడి దగ్గర నుంచి చిట్ట చివర మౌర్య వంశాన్ని పరిపాలించిన బృహద్రథ మౌర్యుని దాకా కొన్ని వందల సంవత్సరాలు, కనీసం వేల సంవత్సరాలు పరిపాలించారు. కానీ చరిత్రలో నుంచి వీళ్ళని తీసేశారు. గమ్మత్ తెలుసా, మగధ అనే పేరుతో భాష ఉంది. మగధ అనే పేరుతో మహాజన పదం ఉంది కదా. మగధ అర్ధమాగది, అర్ధమాగది భాష ఉంది. అర్ధమాగదిలో రాసేవాళ్ళు ఆ రోజుల్లో, అది కోర్ట్ లాంగ్వేజ్ అన్నమాట. అంటే మగధ అనే పేరు అంత ప్రామినెంట్ అన్నమాట. ఈ మగధ ఈ మగధ ఈ మాదిగ అనే కులం ఆ తర్వాత ఈ పేరు కులంగా మారిన తర్వాత ఇప్పుడు ఎనిమిది రాష్ట్రాల్లో ఉన్నారు వీళ్ళు. ఎనిమిది రాష్ట్రాల్లో ఉన్నారు. ఎనిమిది రాష్ట్రాలు ఏమేంటి? ఆంధ్ర, తెలంగాణ, మధ్యప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఒరిస్సా అండ్ మహారాష్ట్ర. ఈ ఎనిమిది రాష్ట్రాల్లో మగధ, మగధాయ్, పెగదాయ్, మాదిగి, మాదిగ అనే పేర్లతో ఎస్సీ కులం ఉంది, షెడ్యూల్డ్ కులం ఉంది. అంటే ఒకనాడు రూలర్స్గా ఉన్న వాళ్ళే ఇప్పుడు మనం అన్టచబుల్స్గా మనం పిలుస్తున్నోళ్ళు అని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు అనేక గొప్ప పనులు చేశారు. అవన్నీ వీడియోలో చెప్పలేం, బుక్లో ఉంది కాబట్టి.
వీళ్ళు మగధాసు నలంద విశ్వవిద్యాలయాన్ని నిర్మించారు. ఇందాక మల్లాసు తక్షశిల క్రీస్తు పూర్వం వెయ్యో శతాబ్దంలో, వెయ్యి సంవత్సరాల తర్వాత వీళ్ళు ఒకటో శతాబ్దంలో నలంద అనే విశ్వవిద్యాలయం నిర్మించారు. నలందా నాగుడు, నలందా నాగుడు అతని పేరు. అతను మరణించిన తర్వాత, వీళ్ళ గురువు గారు మరణించిన తర్వాత ఈ నాగవంశమే కనుక వీళ్ళది, ఈ నాగులకి దీనిగా నలంద విశ్వవిద్యాలయం నిర్మించారు. అసలు నలంద విశ్వవిద్యాలయం గురించి మీకు ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తా, అది వేరు. ఇప్పుడు లైట్గానే. నలంద విశ్వవిద్యాలయం ఎంత గొప్పదంటే అందులో అన్ని శాస్త్రాలు, రసశాస్త్రం ఉండేది, అందులో ఫిలాసఫీ ఉండేది, తత్వశాస్త్రం ఉండేది, అందులో సైకాలజీ ఉండేది, అందులో నక్షత్ర శాస్త్రాలు, వివిధ శాస్త్రాలు విపరీతంగా డిస్కస్ చేస్తూ ఉండేవాళ్ళు ఈ నలంద విశ్వవిద్యాలయం. నలంద విశ్వవిద్యాలయం వాళ్ళ వాళ్ళ లైబ్రరీ ఎంత పెద్దదో తెలుసా? లైబ్రరీ మూడు కాంప్లెక్స్లు, మూడు అంతస్తులు. అసలు ఆ కాంప్లెక్స్కి పేరే ధర్మగంజి. ధర్మగంజి అంటే బౌద్ధంలో ధర్మ, ధర్మ, ధర్మవీర, దమ్మ ఇవి వస్తాయి కదా, దమ్మగంజి అన్నమాట, ధర్మగంజి. అక్కడ రత్నదూతి, ఇవన్నీ రత్నమాల, రత్నదూతి, ఈ కాంప్లెక్స్ ఒక్కొక్క కాంప్లెక్స్ ఒక్కొక్క పేరు పెట్టి ఉన్నారు. అయితే తొమ్మిది మూడంతస్తుల్లో తొమ్మిది మిలియన్ల పుస్తకాలు ఉన్నాయి. పుస్తకాలు అంటే ప్రింటెడ్ కాదు, రాత ప్రతులు ఉన్నాయి. ఈ తొమ్మిది మిలియన్ల పుస్తకాలని ఆనాడు ఆర్యులు అంటే మనువాదులు పన్నెండు సంవత్సరాల పాటు అగ్నికి ఆహుతి చేశారు. అంటే వేదాలలాగా అగ్ని వేదాలు ఉండి అందులో అందులో పడేయటం అన్నమాట. వీళ్ళు వేద మంత్రాలు చదువుతూ ఒక్కొక్కటేసి మన హిస్టరీ మనకు లేకుండా, మన దేశంలో చరిత్రే మనకు లేకుండా చేశారు. అందుకనే చరిత్ర దాపెట్టడం వాళ్ళకు అవసరం, చరిత్ర తెలియజెప్పటం మనకు అవసరం. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా చరిత్ర తెలియ చెప్పాల్సిందే. నేడు వీళ్ళు నేడు వీళ్ళు మగధ, మగధాయ్, పెగదాయ్, మాదిగి, మాదిగ అనేవాళ్ళు ఎనిమిది రాష్ట్రాల్లో అంటరాని కులంగా దుర్భర దారిద్ర్యంతో దుర్భర దారిద్ర్యంతో ఆకలికి, నిరుద్యోగానికి, నిరక్షరాస్యతతో ఏడు లక్షల గ్రామాల్లో నాలుగు వందల యాభై మూడు మున్సిపాలిటీల్లో భారతదేశం మొత్తం ఆవరించి కటిక పేదరికంతో ఉన్నారు. ఒకనాడు రూలర్స్, ఒకనాడు ఈ దేశానికి దశ దిశ నిర్దేశించిన వాళ్ళు. అయితే ఏం చేయాలి మరి ఇక్కడ మనం? ఖచ్చితంగా చదువుకోవాలి. బాబాసాహెబ్ దయ వలన బాగా చదువుకోవాలి, బ్రహ్మాండంగా చదువుకోవాలి, టెక్నికల్ ఎడ్యుకేషన్ చదువుకోవాలి. టెక్నికల్ ఎడ్యుకేషన్ అంటే మెడిసిన్స్, టెక్నికల్ ఎడ్యుకేషన్స్ అంటే ఇంజనీరు, టెక్నికల్ ఎడ్యుకేషన్ కాకుండా ఆర్ట్స్లోకి వస్తే లీగల్ సైడు లాయర్లుగా, ఇట్లా బయటికి అకౌంటెంట్లుగా ఇలా మనం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. వృత్తులు స్వీకరించాలి. వృత్తులు స్వీకరించాలంటే టెక్నికల్ అంటే ఎలక్ట్రికల్ వృత్తులు, ప్లంబ ప్లంబర్స్, లేకపోతే రాడ్ బెండింగ్స్, ఇంటి పనులు, ఇలాంటి వ్యాపారాలు, చిన్న చిన్న తోపుడు బళ్ళు, ఫ్రూట్స్, గిడ్స్ గౌరవప్రదంగా ఇవన్నీ సెల్ఫ్ రెస్పెక్ట్తో మనం తెలుసుకుని రూపాయి రూపాయి మనం కూడబెట్టుకుంటేనే రాజకీయాల వైపు చూడాలి. కానీ రాజకీయాలు ఊరికనే మనకు అందుబాటులోకి రావు. అలా అంటే రాజకీయం మన చేతిలో వచ్చేం పడదు. మనం ఎప్పుడు కొనేవాళ్ళుగా ఉండకూడదు, మనం అమ్మేవాళ్ళుగా కూడా మనం తయారవ్వాల్సిన అవసరం ఉందని చెప్తున్నాను. జై భీమ్, జై భారత్.